ఇప్పటికీ నాకు ఒక అనుమానం ఉంది, నా తప్పేంటో నాకు అర్థం కాల. ఇంటికి తాళం వేశారు. ఇంటికి తాళం వేసిన తర్వాత దర్జాగా ఇంటికి వెళ్ళవలసిన నేను, నాకు ఒకటి అనిపించింది, ఇన్ని సంవత్సరాలు ఎన్నో రోజులు నేను భోజనం రాత్రులు గడిపాను. ఒక్కోసారి కోపం వస్తే భోజనం కూడా పెట్టదు డైనింగ్ టేబుల్ మీద. నేనప్పుడు నాకు భోజనం పెట్టేవాళ్ళు ఎవరు లేదు, పనివాళ్ళ మీద ఆధారపడి బ్రతికే. ఆ పనివాళ్ళు డిష్లో పెడితే వండుకొని అవి తీసుకొని తినటమే నాకు అలవాటు. అది కూడా పెట్టని రోజులు ఉన్నాయి నా కుటుంబ నా నా జీవితంలో. మంచి ఎలక్షన్ టైంలో కూడా ఒకసారి నేను ఎక్సర్సైజ్ చేసే డంబెల్ అక్కడ పక్కన ఉంది, నేను అలా కూర్చుని ఉన్నాను. ఏదో ఆర్గ్యుమెంట్లు ఆర్గ్యుమెంట్లు వస్తే డంబెల్ తీసి నా మీద రెండు చేతులతో పెట్టి నా మీద ఇస్తుంది. దాని నుంచి తప్పించుకోవడానికి, తలకో చేయికో ఎక్కడ తగులుతుందని తప్పించుకోవడానికి నేను ఫాస్ట్గా బయటికి స్లైడ్ అయ్యేటప్పటికి చైర్ నుంచి నా కాళ్ళు ఫ్రాక్చర్ అయింది. మీకు తెలుసో లేదో, ఎంపీ ఎన్నికల్లో కట్టేసుకొని తిరిగాను నేను. కారణం అది. ఇవి బయటికి ఏ రోజు చెప్పుకోవాలా? కుటుంబం ఎందుకు చెప్పుకోవాలి? భరిద్దాం. భర్త అంటే ఏంటి? భరించేవాడే కదా. భరిస్తాను, భరించాను. ఎప్పుడైతే ఇంటికి తాళం వేశారో, ఓహో ఇది బ్యాడ్ ఇంటెన్సిటీతో జరుగుతుంది, ఇందులో దురుద్దేశం ఉంది, నేను ఆ ఇంటికి వెళ్ళి మాత్రం ఏం చేస్తాను, నన్నే డంబెల్ నా మీదే విసరాలని అనుకునే ప్రయత్నం చేసిన ఆమె దగ్గర టికెట్ ప్రకటించక ముందు మూడు నెలలు వేరేగా ఒక గదిలో వెళ్ళి ఉండేవాడిని. ఒక్కడిని వేరేగా వెళ్ళి గదిలోకి వెళ్ళి తాళాలు వేసుకుని ఉండేవాడిని. రాత్రి తాళం వేయకపోతే రాత్రి నాకు నిద్రపడదు. ఎందుకంటే ఏ రాత్రి ఏ ప్రమాదమైనా జరగవచ్చు. అంటే ఆఖరికి జీవితం ఎలా వచ్చింది ముప్పై ఏళ్ళ తర్వాత? భయాల మధ్య, ఆందోళనల మధ్య, ద్వేషాల మధ్య, అసూయల మధ్య నేను బ్రతుకుతున్నానని అనిపించి ఇంకా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదని ప్రజలకు చెప్పాలి. ఎక్కడికి వెళ్తాను? హోటల్కి వెళ్తానా? హోటల్కి వెళ్తే ఎన్నాళ్ళు వెళ్తాను? హోటల్ నుంచి ఒక మూడు రోజులు ఉండి కారులో మూడు రోజులు పడుకున్నాను. గన్మ్యాన్లకు చెప్పేశాను, మీ పని మీరు చూసుకోండి, నాకు వేరే పని ఉందని చెప్పి వెళ్ళి కారులో నీ టెక్కల్లోనే నాకు సంబంధించిన ఒక ప్లేస్ ఉంది క్వారీ దగ్గర, కారు పెట్టుకొని రాత్రంతా కారులో పడుకున్నాను. మళ్ళీ మార్నింగ్ లేచి వెళ్ళి హోటల్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ టెక్కల్లో ఉన్నాను. ఇలాంటి రాత్రులు కూడా గడిపాను. అప్పుడు మా అమ్మ చూసి, నేను చచ్చాను అనుకున్నావా, నువ్వు రా అని అంటే అప్పుడు పలాస వెళ్ళి ఏడాది కాలం ఉన్నాను. ఏడాది కాలం తర్వాత ఎన్నికలకు ముందు ఈ ప్రాస ఈ స్థలాన్ని కొనుగోలు చేసి స్థలం మీద ఒక గృహాన్ని కట్టుకున్నాను. కట్టుకొని ఇక్కడ ఉంటున్నాను. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలుగా ఇక్కడే ఉంటున్నాను. కానీ దీనికి ముందు ఎప్పుడైతే మళ్ళీ నాకు టికెట్ ప్రకటించారో మళ్ళీ టార్చర్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి నా ఆస్తులు ఇప్పుడు రాస్తారా లేదా, ప్రెస్ మీట్ పెట్టమంటారా, లేకపోతే సూసైడ్ చేసుకోమంటారా, లేదా మీడియాకు చెప్పమంటారా, ప్రజలకు చెప్పమంటారా అని నన్ను ఈ పార్టీ అబ్జర్వర్స్ని టార్చర్ టార్చర్ టార్చర్. ఒకవైపు ప్రచారం, ఒకవైపు ఆస్తుల పంపకాలు. ఆస్తుల పంపకాలు చూడండి, డేట్స్ చూసుకోండి ఎగ్జాక్ట్ ఎలాంటి కష్టాల్లో ఎన్నికలకి ఎన్ని రోజుల ముందు నేను ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది ఆస్తులు.
ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్ నెల, మేలో పదమూడు మే పదమూడు ఎలక్షన్ అయితే ఏప్రిల్లో రెండు డాక్యుమెంట్స్ ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించిన ఫ్యాక్టరీ అసెట్. ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరిక లేకపోయినా వెళ్ళి ట్రాన్స్ఫర్ చేశాను ఆ ఇల్లు.